హాయ్ అండి, ఇక్కడ చూడండి మా రాయలసీమ స్టైల్లో మేమైతే గుంత పొంగనాలు అయితే ఇలా చేసుకుంటామండి. చాలా బాగుంటాయి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడైతే నేను మా పిల్లలకైతే ఈవినింగ్ స్నాక్స్గా ఇలా అయితే దోసపిండితో గుంత పొంగనాలు అయితే చేసినామండి. ఇప్పుడు కొద్దిగా దోసపిండి అయితే ఉంది అండి. అలాగా కొద్దిగా కరివేపాకు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే 3 లేదా 4 పచ్చిమిర్చి వేసుకోవాలండి. అలాగే ఆనియన్స్ 2 సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే మనకు సరిపోయినంత ఉప్పు అయితే వేసుకోవాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరైతే ఒక స్పూన్ అయితే వేసుకోండి. నేను కూడా ఒక స్పూన్తో ఊరకు అట్లా వేసుకున్నాను. సరిపోకుంటే మళ్ళీ అయినా చూసి వేసుకోండి. అలాగే కొద్దిగా ఒక స్పూన్ అయితే సరిపోతుంది పసుపు, హాఫ్ స్పూన్ కానీ కొద్దిగా కానీ పసుపు అయితే వేసుకోండి. అలాగే ఒక కొద్దిగా జీలకర్ర వేసుకొని, అలాగే వంట సోడా వేసుకొని కొద్దిగా చిటికెడు చాలండి వంట సోడా వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి. బాగా మరి ఎక్కువ గట్టిగా లేకుండా, మరీ ఎక్కువ నీళ్ళు నీళ్ళుగా లేకుండా మీడియంగా ఉండాలండి పిండి అనేది. దోస పిండి అదంతా మన పొంగలాలకు మనకు అంతా నీళ్ళు నీళ్ళుగా ఉంటే బాగా రావు, మరి అంత గట్టిగా ఉంటే బాగుండవు. కొంచెం మీడియంగా లూజ్ మరీ అంత మీడియంగా ఉండాలండి పిండి అనేది. చూపిస్తాను చూడండి మీకు కూడా. ఆనియన్స్ అనేది ఎక్కువ కూడా వేయొద్దండి, ఎక్కువ ఆనియన్స్ ఉన్నా కూడా బాగుండవు. ఇప్పుడు చూడండి, నేను ఆ మాత్రము కొద్దిగా నీళ్ళు పోసుకోనండి. నీళ్ళు పోసుకొని ఇలాగా పిండిని మనము బాగా కలుపుతూ ఉంటే వస్తుంది, అట్లా బాగుంటుందండి. ఇట్లా మరి ఈ మాత్రం ఉంటే చాలండి. మరీ అంత గట్టిగా లేకుండా, మరీ అంత పిండి లూజ్గా లేకుండా, మీడియంగా ఇట్లా గట్టిగా లేకుండా, ఇట్లా నీళ్ళుగా లేకుండా ఈ మాత్రం ఉంటే చాలు. ఇప్పుడు స్టవ్ పైన గుంత పొంగనాలు పెంకు పెట్టుకొని మనము పెంకు కాగినాక ఇట్లా నూనె అయితే వేసుకోవాలండి. అన్నిటిలో ఇట్లా నూనె అయితే వేసుకొని ఇప్పుడు మనము పిండి అనేది వేసుకోవాలండి. ఇప్పుడు అన్నిటిల్లో కొంచెం కొంచెం నూనె ఎందుకంటే వేస్తామంటే ఇది నాస్టిక్ కాబట్టి నూనె కొంచెం వేయాలండి. నూనె వేస్తేనే బాగుంటాయి, లేదంటే నూనె వేయకుంటే అట్లే పెంకుకు అతుక్కొని పోతాయండి ఈ పిండి అనేది. ఇట్లా నూనె వేసినాక ఇవన్నీ పిండి అనేది అన్నిటిలో వేసుకోవాలండి. ఇట్లా అన్నిటిలో వేసుకొని మళ్ళా ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకోవాలండి. ఇవి చాలా బాగుంటాయండి. మా సైడ్ అయితే ఎక్కువ అయ్యాయండి చేసుకునేది. ఇవి బాగా పిల్లలకైనా ఎవరైనా చాలా బాగుంటాయి తినడానికి. ఈవినింగ్ అయితే ఎక్కువ ఈవినింగ్ స్నాక్స్గా ఇలానే చేసుకుంటారు ఎక్కువ దోసపిండి ఉంటే. ఇవి కానీ పునుగులు కానీ ఇవే ఎక్కువ చేసుకునే దోసపిండితో. ఇలా చూడండి, మేమైతే అన్నీ ఇట్లా పోసేస్తున్నాం కదా. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఉండేసి అలాగే మళ్ళీ మూత తీసి చూడండి. మళ్ళీ ఒకసారి ఇవి తిరగదిప్పాలండి. ఒక పక్క కాలినాయి కదా, ఇంకో పక్క కాలాలి కదా, అందుకు తిరగదిప్పుకోవాలండి అన్నీ. ఇట్లా ఒక్కొక్కటి అన్నీ తిరగదిప్పుకోవాలండి.
చూడండి, ఎరిపోకుండా మామూలుగా అతుక్కోకుండా ఎలా వస్తున్నాయో నీట్గా అట్లా రావాలా అన్నీ. మీరు ఇంకో పక్క కాలేదనుకుంటే మళ్ళీ తిరదిప్పుకోవచ్చండి. ఒక పక్క ఇట్లా లైట్గా కాలిందంటే మళ్ళీ మీరు తిరదిప్పుకొని కాల్చుకోవచ్చు. ఇట్లా ఇవన్నీ అలాగే తిరదిప్పుకుంటూ ఉండాలండి. చూడండి, ఒక్కొక్కటి ఇవన్నీ ఇలా తిరదిప్పుకుంటే సరిపోతుంది. చూడండి ఎట్లా ఉన్నాయో. మళ్ళీ తిరదిప్పుకున్నాక ఇదన్నీ ఒకసారి మూత వేయన పెట్టేసుకోవచ్చండి. ఒకసారి మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసేయచ్చండి. ఇప్పుడు చూడండి, మూత పెట్టేసినా కదా నేను, ఒక పక్క కాలాలి కదా మళ్ళా. ఇప్పుడు చూడండి, మూత తీసేసి ఎలా ఉన్నాయో తీసేసి చూడండి. ఇప్పుడు బాగా కాలినాయి కదా. ఇప్పుడైతే మనము అన్నీ ఒక ప్లేట్లకి అయితే తీసుకుందామండి. చూడండి, ఆ మాత్రం కాలాల కొంచెం ఎర్రగానే. నేను చూడండి అన్నీ ఇలాగా ఒకసారి మళ్ళా తిరదిప్పుకుంటున్నాను. అన్నీ కొంచెం అన్నీ ఇంకా కొంచెం ఎర్రగా కాలాలి కదా అని. ఇట్లా ఈ మాత్రం ఎర్రగా ఉంటే చాలండి గుంత పొంగనాలు అనేటి. ఇప్పుడు ఇవన్నీ బాగా కాలినాయి కదా, ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందామండి. ఇవన్నీ ఇవే బయట కొనడానికి చాలా రేటు పెట్టాలండి. అదే మనం ఇంట్లో దోసపిండి ఉంటే ఇలా ఈవినింగు స్నాక్స్గా పిల్లలు అందరం పెద్దలు అందరం తినొచ్చండి. ఇవి చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను చూడండి ఇవన్నీ అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. చూడండి, ఇవన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇలా ఉండే పిండి అంతా ఇలాగనే వేసుకొని మళ్ళీ ఒకసారి చూడండి, ఇవన్నీ పిండి వేసుకొని ఉండేదంతా మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని అయినాక ఇవన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. చూడండి ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు చూడండి అన్నీ ఎలా ఉన్నాయో, బాగా రౌండ్గా చాలా బాగా వచ్చినాయి. ఇప్పుడు చూడండి, మళ్ళీ ఒకసారి పోసినాం కదా, ఇవన్నీ మళ్ళీ ఒకసారి తిరదిప్పుతున్నాం. అన్నీ ఒక పక్క కాలినాయి కదా, ఇంకో పక్క కాలాలి కదా. ఇవన్నీ చూడండి, ఇవన్నీ మళ్ళీ ఒక్కసారి తిరదిప్పుకోవాలన్నీ ఇలాగా. చాలా బాగున్నాయి కదా రౌండ్గా. మనం పోసేటప్పుడు కూడా పక్క పక్కన ఎక్కువ పడకుండా కొంచెం ఆడాడ చిటుకులు అయితే కొద్దిగా పడతాయిలేండి. మరి ఎక్కువ అదే నీళ్ళు నీళ్ళుగా ఉంటే పిండి సరిగా రావండి. మరీ అంత గట్టిగా ఉండకూడదు. ఇట్లా మీడియంనే పిండి కలుపుకొని ఇట్లా అయితే వేసుకుంటే చాలా రౌండ్గా చాలా బాగా వస్తాయి. ఇంకా వీటిలో కొత్తిమీర అయినా వేసుకోవచ్చండి. నా దగ్గర లేక కొత్తిమీర వేయలేదు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, బాగుంటాయి. ఇప్పుడు చూడండి ఎలా ఉన్నాయో గుంత పొంగనాలని. నా ఛానల్ కనుక నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, వీడియో లైక్ చేయండి.